కేంద్రంలో బిజెపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నీరుగార్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బిజెపి అనుసరిస్తున్నటువంటి గ్రామీణ ఉపాధి హామీ చట్టం వ్యతిరేక కార్యకలాపాలను నిరసిస్తూ 30వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఉపాధి కూలీలకు పిలుపునిస్తుంది. బిజెపి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున గ్రామీణ ఉపాధి హామీ నిధుల్ని తగ్గించేటటువంటి ప్రయత్నం చేశారు. మరో పక్క పెరిగిన ధరల దృష్టిలో పెట్టుకొని 300 రూపాయలు ఉన్నటువంటి వేతనాన్ని 307 రూపాయలకి పెంచుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. ధరలు పెద్ద ఎత్తున పెరిగినాయి. ఆహార ద్రవ్యోల్బణం 11% పెరిగిందని కేంద్ర ప్రభుత్వమే ప్రకటన చేసింది. పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచకపోగా ఉన్నటువంటి బడ్జెట్ని పెద్ద ఎత్తున కుదించడం వల్ల పెద్ద ఎత్తున గ్రామీణ ఉపాధి కూలీలు పనికి దూరం అవుతున్నటువంటి పరిస్థితికి నెట్టబడ్డారు. దీని పట్ల ఈ రాష్ట్రం నుంచి బిజెపి తరపున గెలిచినటువంటి ఎంపీలు కానీ, మంత్రులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ కానీ నోరు విప్పినటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున పని దినాలను కూడా ఈ కాలంలో తగ్గించింది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత 15 కోట్ల పని దినాలు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో బిజెపి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని 6.7 కోట్ల పని దినాలకి తగ్గించింది. అంటే దాదాపుగా సగానికి పైగా పని దినాలని కుదించడం అంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదల యొక్క పొట్టగొట్టడం తప్ప మరొకటి కాదు. ఈ పెద్ద ఎత్తున పని దినాలు తగ్గించినటువంటి దాని మీద ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి బండి సంజయ్, అట్లాగే కిషన్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా నోరు విప్పకపోవడం తెలంగాణ ప్రయోజనాలని కేంద్రంలో ఉన్నటువంటి బిజెపి ప్రభుత్వానికి తాకట్టు పెట్టడం తప్ప మరొకటి కాదు. డబుల్ ఇంజన్ సర్కారు వస్తే తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని పదే పదే చెప్పేటటువంటి కేంద్ర మంత్రులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకి, మధ్యతరగతి వాళ్ళకి 3 పూట్ల బోధించడానికి అవకాశం ఉన్నటువంటి గ్రామీణ ఉపాధి హామీ పనిని తగ్గించేటటువంటి ప్రయత్నం చేస్తే దాని మీద నోరు విప్పకపోవడం అనేక అనుమానాలకి తావిస్తుంది. మోడీ ప్రభుత్వం ఆధార్ కార్డుని, బ్యాంక్ అకౌంట్ని, జాబ్ కార్డుని లింక్ చేయాలనేటటువంటి పేరు మీద కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. మరో పక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం బ్యాంకుల్ని ఎత్తేసేటటువంటి ప్రయత్నం చేశారు. గ్రామీణ ప్రాంతంలో బ్యాంకులు లేకపోవడం వల్ల గ్రామీణ ఉపాధి హామీ జాబ్ కార్డు కలిగినటువంటి వాళ్ళు అనేక మంది అకౌంట్స్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. బ్యాంక్ అకౌంట్ లేదనే పేరు మీద ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం జాబ్ కార్డుల్ని ఎత్తేసేటటువంటి ప్రయత్నం చేశారు. మోడీ ప్రభుత్వం పార్లమెంట్లో ప్రకటించినటువంటి లెక్కల ప్రకారమే 2021 నుంచి 2025 మధ్యలో దాదాపుగా 7.6 కోట్ల ఉపాధి హామీ జాబ్ కార్డును తొలగించినట్లుగా పార్లమెంట్లో ప్రకటన చేశారు. అంటే కోట్లాది మంది ఉపాధి హామీ కూలీలు ఉన్నటువంటి కుటుంబాలని పనికి దూరంగా నెట్టేటటువంటి ప్రయత్నం ఈ కాలంలో మోడీ ప్రభుత్వం చేసింది. అట్లాగే పని ప్రదేశంలో 2 సార్లు ఫోటోలు తీసి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలనేటటువంటి కొత్త నిబంధనని మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా ఏజెన్సీ ఏరియాల్లో, ఇంటీరియర్ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో నెట్ సౌకర్యం లేక పని ప్రదేశంలో పనిచేసేటటువంటి కూలీల ఫోటోల్ని అప్లోడ్ చేయడం సాధ్యం కాకుండా పోతుంది. పని చేసినటువంటి వాళ్ళు ఫోటోలు అప్లోడ్ కాకపోవడం వల్ల చేసినటువంటి పనికి వేతనాలు రాక ఎదురు చూస్తున్నటువంటి పేదలు అనేక మంది ఉన్నారు. మరోపక్క గ్రామీణ ఉపాధి హామీ చట్టం దరఖాస్తు పెట్టుకుంటే వెంటనే జాబ్ కార్డు ఇచ్చి 100 రోజుల పనిని ఇవ్వాలనేటటువంటి డైరెక్షన్ చట్టంలో ఉంది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా గ్రామీణ ఉపాధి హామీ వెబ్సైట్ని లాక్ చేసింది. గ్రామీణ ఉపాధి హామీ చట్ట ప్రకారం 18 ఏళ్లు నిండినటువంటి వాళ్ళకి కొత్త జాబ్ కార్డు ఇచ్చి 100 రోజుల పని కల్పించాలనేటటువంటి చట్టం డైరెక్షన్ ఏదైతే ఉందో ఈ డైరెక్షన్ పూర్తిగా మోడీ ప్రభుత్వం ఉల్లంఘిస్తుంది. అట్లాగే గ్రామీణ ఉపాధి హామీ పని చేసిన తర్వాత వారం రోజుల్లో పేమెంట్ చెల్లించాలనేటటువంటిది చట్టం డైరెక్షన్లో ఉంది. దేశవ్యాప్తంగా గతంలో రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించేటటువంటి వేతనాల్ని ఆన్లైన్ పేమెంట్ పేరు మీద కేంద్ర ప్రభుత్వం తన చేతుల్లో తీసుకుంది. ఇది రాష్ట్రాల హక్కుల్ని హరించడంతో పాటు గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఉల్లంఘించడం తప్ప మరొకటి కాదు. ఫలితంగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు వేతనాలు వేస్తుందని బ్యాంకుల చుట్టూ పేదవాళ్ళు తిరుగుతున్నటువంటి పద్ధతి ఉంది. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో 2 నెలల నుంచి వేతనాలు బకాయిలు ఉన్నటువంటి పద్ధతి ఉంది. తక్షణమే పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ డిమాండ్ల సాధన కోసం 30వ తారీఖు జరిగేటటువంటి కలెక్టరేట్ ధర్నాలో పేదలందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.